లిక్కర్ కేసులో అరెస్ట్ కాబడ్డ ముగ్గురు కీలక వ్యక్తులు గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. వీళ్ళ ముగ్గురికి బెయిల్ మంజూరు చేసుకుంటూ ఏసీబీ కోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు, ఆ తీర్పులో పొందుపరిచిన అంశాలు ఈ విచారణ సంస్థ సిట్ ఏదైతే ఉందో ఆ సిట్టు కుట్రలను చాలా బట్టబయలు చేసినట్లుగానే కొన్ని కొన్ని అంశాలను కనుక చూస్తే అనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏసీబీ కోర్టు మెయింటైన్ అంటే వాళ్ళు తీర్పులు రాసినవేంటి, డిఫాల్ట్ బెయిల్ రాకుండా ఉండేందుకే అసంపూర్ణ ఛార్జిషీట్లు దాఖలు చేయడం, ప్రతి నిందితునికి వేర్వేరుగా ఛార్జిషీట్ దాఖలు చేసి బెయిల్ అడ్డుకోవడం, ఇది వాళ్ళ ప్రాథమిక హక్కుల ఉల్లంఘనే కాదు, చట్ట ఉల్లంఘన, రాజ్యాంగ ఉల్లంఘన కూడా అంటూ ఏసీబీ కోర్టు సిట్ను ఆక్షేపించింది. సిట్ ఏదైతే ఛార్జ్షీటు, అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేస్తే అందులో 21 లోపాలను మేము గుర్తించి సవరించాలని అడిగితే ఆ ఛార్జ్షీటు కాపీలు పెన్ డ్రైవ్ రూపంలో డాక్యుమెంట్ల లిస్టు ఇవ్వడం తప్పితే మేము అడిగిన ఏ లోపాన్ని వాళ్ళు సరిదిద్దలేదు. నేరాన్ని పరిగణలోకి తీసుకోకుండా నిందితుల రిమాండ్ పొడిగించడం సాధ్యం కాదు, బెయిల్ ఇవ్వడం తప్ప వేరే మార్గం లేనే లేదు అని చెప్పి ఏసీబీ కోర్టు తన తీర్పులో పొందుపరిచింది. చాలా క్లియర్గా ప్రస్తుత కేసులో ప్రాథమిక ఛార్జిషీటు, అనుబంధ ఛార్జిషీటు విషయానికి వస్తే 48 మందిని నిందితులుగా పేర్కొన్నారు. వీరిలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. ప్రాథమిక ఛార్జిషీట్ను 16 మందిపై మాత్రమే దాఖలు చేశారు. మరో ముగ్గురిపై అనుబంధ ఛార్జిషీటు వేశారు. ఇంకా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నివేదికలు రాలేదు. ఆ నివేదికలో ఏమున్నదో తెలియకుండా అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17A లేదా 19 ప్రకారం అనుమతులు ఆమోదం పొందకుండా ప్రభుత్వ ఉద్యోగులపై కేసును ముందుకు తీసుకెళ్లడం సాధ్యం కాదు. చట్ట ప్రకారం నేరాలను కోర్టు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందే తప్ప నిందితులను కాదు. చాలా అంశాలను పొందుపరిచారు. రీతు చాబ్రియా వర్సెస్ సిబిఐ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా రీతు చాబ్రియా వర్సెస్ సిబిఐ కేసును రెఫరెన్స్గా తీసుకున్నారు సుప్రీంకోర్టు తీర్పును. దానికి అనుగుణంగా గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ఏసీబీ కోర్టు అయితే స్పష్టం చేసింది. డిఫాల్ట్ బెయిల్ రాకుండా చేసేందుకే అసంపూర్ణ ఛార్జ్షీట్ దాఖలు చేయడం రాజ్యాంగంలోని అధికరణ 21కు విరుద్ధం.
అండ్ డిఫాల్ట్ బెయిల్ అనేది ప్రాథమిక హక్కే కాక చట్టబద్ధమైన హక్కు కూడా. సంపూర్ణ ఛార్జ్షీట్ లేకుండా 60 రోజులు లేదా 90 రోజులకు మించి రిమాండ్ పొడిగించడానికి వీలే లేదని సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా తన తీర్పులో పేర్కొంది. సిట్ దాఖలు చేసిన మొదటి ఛార్జ్షీటు, తర్వాత వేసిన అనుబంధ ఛార్జ్షీట్ను ఈ కోర్టు పరిశీలించింది. మొత్తం 21 లోపాలను గుర్తించి 3 రోజుల్లో సవరించాలని ఆగస్టు 23న మేము స్పష్టం చేశాం. ఛార్జ్షీట్ కాపీల దాఖలు, పెన్ డ్రైవ్ రూపంలో డాక్యుమెంట్ల జాబితా ఇవ్వడం తప్పితే మిగిలిన లోపాలను సిట్టు సరిదిద్దనే సరిదిద్దలేదు. మేం లేవనెత్తిన అభ్యంతరాలనే కాక పిటిషనర్ల తరపు న్యాయవాదుల వాదనల సమయంలో ఛార్జ్షీట్లో పలు ఇతర అంశాలను కూడా ఎత్తి చూపారు. ఈ నేపథ్యంలో డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలా వద్దా అన్నదాన్ని ఛార్జ్షీట్ దాఖలు చేశారా లేదా అన్న కోణంలో చూడకూడదు. దర్యాప్తు మొత్తం నిర్ణీత గడువులో పూర్తయిందా లేదా, ఆ దర్యాప్తు పూర్తయిన తర్వాత మాత్రమే ఛార్జిషీట్ దాఖలైందా లేదా అన్నదే పరిశీలించాల్సి ఉంటుంది. ప్రాథమిక లేదా అసంపూర్ణ దర్యాప్తు ఆధారంగా ఛార్జిషీట్ దాఖలు చేయడం చట్టబద్ధం కానే కాదు. అది నిందితుడు డిఫాల్ట్ బెయిల్ పొందే చట్టబద్ధ హక్కుకు అడ్డంకిగా మారకూడదు. ఇదే విషయాన్ని ఆకుల రవితేజ కేసులో హైకోర్టు గతంలోనే స్పష్టం చేసింది. రోజువారీగా మరికొంతమంది నిందితుల విషయంలో సిట్ ఇప్పటికీ సోదాలు కొనసాగిస్తుంది. దర్యాప్తు ఇప్పటికీ కొనసాగుతుంది. అవినీతి జరిగిన మొత్తంగా ఆరోపిస్తున్న 3,570 కోట్లలో కేవలం 40 కోట్ల వరకు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన మొత్తం వివరాలు తెలియాల్సి ఉంది. ఈ కారణాలతో నిందితులపై నమోదైన నేరాలను విచారణకు స్వీకరించే పరిస్థితిలో ఈ కోర్టు లేనే లేదు అని ఏసీబీ కోర్టు తీర్పులో మెన్షన్ చేశారు. అంటే దాదాపు సిట్టు యొక్క డొల్లతనాన్ని ఏసీబీ కోర్టు చాలా గట్టిగానే తన తీర్పులో తిప్పికొట్టేసింది.